Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి తమ్నైల్ చూసే ఉంటారు, 6th క్లాస్కి సంబంధించి సో గ్రాండ్ టెస్ట్లు మొదలు పెడదామండి. సో లాస్ట్ ఇయర్ అయితే మనం లాస్ట్ ఒక 10 డేస్ పెట్టాం గ్రాండ్ టెస్ట్ అనేది, కానీ ఈసారి మాత్రం నవోదయకి సంబంధించి ముందుగానే మొదలు పెట్టేస్తున్నామండి, 6th class నవోదయకి సంబంధించి. సో 9th class కూడా ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో 9th క్లాస్కి టెస్ట్లు ఏ విధంగా పెడతామని చెప్పి చెప్తాం. సో 6th క్లాస్కి ఇప్పుడు వరకు కూడా మనం 100 డేస్ ప్లాన్ అని చెప్పేసి వాటి కండక్ట్ చేసుకుంటూ వెళ్తున్నామండి, 100 డేస్ ప్లాన్ అని. సో వీళ్ళకి 60 డేస్తో సిలబస్ అనేది కంప్లీట్గా ఇచ్చేసింది, అంటే కంప్లీట్ సిలబస్ అనేది ఇచ్చేసాం 60 డేస్కి. మ్యాథ్స్, మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా ఇంగ్లీష్ సంబంధించి ఇంకా 40 డేస్ ఇంకా ఉందండి. సో మనకి ఎగ్జామ్కి ఇంకా ఎంత టైం ఉందండి, జనవరి 18 మన ఎగ్జామ్ అనుకుంటే, సో ఈరోజు ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు డేటు 3/12/2024 అండి. అంటే ఇక్కడ ఒక 28 డేస్ ఉన్నాయి, ఇంకా అక్కడ 17 డేస్ ఉన్నాయి. ఓవరాల్గా మనకి 45 డేస్ ఉన్నాయండి. ఓకేనా? సో ఈ 45 డేస్లో ఇంకా ఒక 40 డేస్ మేము మీకు ఇవ్వాలి exam papers. So 40 days exam papers ఇస్తామండి. అంటే డైలీ 100 డేస్ ప్లాన్ అని చెప్పేసి ఏదైతే ప్లాన్ చేసామో దానిపైన ఇస్తాం. సో దాంతో పాటు ఇంకా మనం గ్రాండ్ టెస్ట్లు మొదలు పెట్టేద్దాం. సో లాస్ట్ ఇయర్ ఇదే చెప్పాను కదండి, 10 డేస్ ముందు మొదలు పెట్టాం. సో ఈసారి 45 డేస్కి మొదలు పెట్టేస్తున్నాం. ప్రతి 3 డేస్కి ఒక గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేద్దామండి. ఓకేనా? సో ప్రతి 3 రోజులకు ఒకటి grand test with OMR sheet, OMR sheet పైన రాసే విధంగా మనం క్రియేట్ చేస్తున్నాం. సో మరి మనకున్నటువంటి సిలబస్ కానీ చూసుకుంటే మీకు అందరికీ తెలిసిందే, మ్యాథమెటిక్స్లో, ఓకేనా, మ్యాథ్స్లో మనకి 20 క్వశ్చన్లు వస్తాయి 25 మార్కులకి. తర్వాత మెంటల్ ఎబిలిటీలో 40 క్వశ్చన్లు వస్తాయండి 50 మార్కులకి. అదేవిధంగా ఇంగ్లీష్లో అన్సీన్ ప్యాసేజెస్ 20 క్వశ్చన్స్ వస్తాయి 25 మార్క్స్కి. అంటే 80 మార్క్స్కి అనేది, 80 క్వశ్చన్స్ అనేవి మనకి రావడం జరుగుతుంది. సో 100 మార్క్స్కి. సో ఈ విధంగానే పేపర్ అనేది ఇప్పుడు తయారు చేస్తాం. 15 క్వశ్చన్ పేపర్లు అనేవి తయారు చేస్తున్నామండి. So 80 marks, 80 questions question paper, 100 marks with OMR సీట్తో. ఒకసారి OMR seat కానీ మీకు మేము ఇచ్చాము అంటే దాన్ని మీరు జెరాక్స్ తీసుకొని నీట్గా తయారు చేసుకుంటే, అంటే ఒకసారి జెరాక్స్ తీసేసుకుంటే మీకు ఎన్ని OMR అంటే ఎన్ని గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి అన్ని OMRలు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని మీరు తీసేసుకుంటే మీ దగ్గర ఉంచేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట మీకు. ఓకేనా? సో మరి గ్రాండ్ టెస్ట్లు ఎలా ఇస్తున్నాం అనేది ఒకసారి చూద్దామండి.
సో గ్రాండ్ టెస్ట్లకు సిద్ధమా అని చెప్పేసి మనం ఒక పోస్టర్ క్రియేట్ చేసుకున్నాం. ఓకేనా? సెమీఫైనల్సే కదా మరి. సో మనకి ఫైనల్ ఎగ్జామ్ అనేది ఫైనల్స్లో తీసుకుంటాం. గ్రాండ్ టెస్ట్లు మనం సెమీఫైనల్స్గా మొదలు పెడదామండి. సో మాతో పాటు అడుగు వేయండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. లాస్ట్ ఇయర్ 5 గ్రాండ్ టెస్ట్ తోటి సక్సెస్ అయ్యామంటే ఈసారి 15 గ్రాండ్ టెస్టులు పెడుతున్నాం. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పెట్టినటువంటి 5 గ్రాండ్ టెస్టులు కూడా మన యాప్లో ఉన్నాయి. వాటితో పాటు ఇప్పుడు మరొక 15 గ్రాండ్ టెస్టులు అనమాట. ఓకే, మరి ఏ ఏ రోజుల్లో ఇస్తాం? సో గ్రాండ్ టెస్టులు చూసుకుంటే ప్రజెంట్ నవోదయకి మాత్రమేనండి నేను చెప్తున్నది, 6th class నవోదయకి మాత్రమే. సో సైనిక్ స్కూల్కి అనేది మనకి సిలబస్, I mean ఏదైతే మనకి నోటిఫికేషన్ ఉందో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు గ్రాండ్ టెస్ట్ ప్లాన్ చేద్దాం. సో డైరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చిందా, వచ్చిన మరుసటి రోజు నుంచే sainik school గ్రాండ్ టెస్ట్ మొదలు పెట్టేద్దాం. ఎందుకంటే చాలామంది ప్రిపేర్ అయిపోయి ఉన్నారు, మన దగ్గర కూడా కోర్స్ తీసుకుని ప్రిపేర్గా ఉన్నారు అందరూ కూడాను. ఓకేనా? సో ప్రజెంట్ మాత్రం 6th class నవోదయకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లే. సో నెక్స్ట్ 9th class సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ డీటెయిల్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? గ్రాండ్ టెస్ట్ 9th class రెండు రకాలుగా జరుపుదామండి. సో మరొకసారి చూసుకుంటే సో ఇక్కడ చూడండి, మీకు ఎలా ఇచ్చామనేది కూడా చెప్తున్నాను. Date, grand test number. So ఏ డేట్న మీకు గ్రాండ్ టెస్ట్ ఉంటుంది అని చెప్పేసి కూడా ఇక్కడ మీకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది, పేపర్ తయారు చేసేటువంటి మాకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. ఓకేనా? సో డిసెంబర్ 5న ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తామండి. సో మరి నెక్స్ట్ డిసెంబర్ 8, డిసెంబర్ 8న సెకండ్ గ్రాండ్ టెస్ట్, మరి డిసెంబర్ 14న 11న మరో grand test, third grand test, 14న December 14న fourth grand test, 17న fifth grand test, 22ndన grand test 6, 25thన grand test 7 అండి. ఓకేనా? సో చూసుకోవాలి ఒకసారి షెడ్యూల్ 5, 8, మనం ఇక్కడ 3 డేస్ 3 డేస్ గ్యాప్ ఇచ్చుకుంటూ వెళ్ళాను నేను, ఇక్కడ మాత్రం 5 డేస్ ఇచ్చాను, చూసుకోండి ఒకసారి. ఓకేనా? సో 5, 8, 11, 14, 17, 22, 25. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఫస్ట్ 7 గ్రాండ్ టెస్ట్ల యొక్క షెడ్యూల్ అనమాట. ఓకేనా? సో మరి నెక్స్ట్ గా గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేద్దాం నాన్న. సో మరి నెక్స్ట్ గా మనం చూసుకుంటే నెక్స్ట్ షెడ్యూల్ కానీ మనం చూసుకుంటే చూడండి, జనవరి షెడ్యూల్ అనమాట. అంటే 8 నుంచి 15 వరకు ఉన్నటువంటి గ్రాండ్ టెస్ట్లు అనమాట ఇవి. సో 29th December మరలా జనవరి 1న మనం కండక్ట్ చేస్తాము. అదేవిధంగా 4thన, 7thన, 10th, 12th, 14th, 16th, మనకి 18thన ఎగ్జామినేషన్ అనమాట. ఓకేనా? చెక్ చేసుకోండి, డేట్స్ చెక్ చేసుకోండి, ఓ దగ్గర రాసి ఉంచుకోండి. సో గ్రాండ్ టెస్ట్ అనేవి ఏ ఏ డేట్స్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి. సో ఓవరాల్గా మనకి 8, 9, 10, 11, 12, 13, 14, 15 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఆల్రెడీ మనం 100 డేస్ ప్లాన్లో 100 డేస్ ప్లాన్లో 100 into 10 ప్రతి సబ్జెక్ట్ కూడా 10 10 క్వశ్చన్స్ చొప్పున మనం చేసుకుంటూ వెళ్ళామండి. మీకు గుర్తుండే ఉంటుంది. 100 డేస్లో మనం మెంటల్ ఎబిలిటీలో, ఓకేనా? సో మెంటల్ ఎబిలిటీలో 100 ఇంటూ రోజు 10 క్వశ్చన్లు మెంటల్ ఎబిలిటీ ఇచ్చాము.
ఓకేనా? 100 × 10 అంటే 1000 క్వశ్చన్స్ ఇచ్చామండి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి. ఒక మెటీరియల్లో కూడా ఇన్ని క్వశ్చన్స్ ఉండవు. అంటే ప్రతి చాప్టర్ కూడాను మనం 10 10 వర్క్ షీట్స్కి ఇచ్చామన్నమాట. ఆడ్ మ్యాన్ అవుట్ ఉందనుకోండి, దాన్ని 10 వర్క్ షీట్స్కి ఇచ్చాము. 10 పదులు 100 క్వశ్చన్స్ ఇచ్చామన్నమాట, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్లో తీసుకొని. ఓకేనా? అదేవిధంగా మ్యాథమెటిక్స్లో డైలీగా 10 క్వశ్చన్ చొప్పున ఇక్కడ కూడా మీకు 100 క్వశ్చన్స్, I mean so 100 × 10 చొప్పున 1000 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. మరి ఈ 100 డేస్, సో ఇప్పుడు ఆల్రెడీ 60 రన్ అవుతుంది, ఇంక నుంచి స్పీడ్ అవుతుంది మీకు. ఓకేనా? సో ఈ 100 డేస్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో డైలీగా ఒక 5 క్వశ్చన్స్ గ్రామర్ పార్ట్ నుంచి ఒక ప్యాసేజ్, రోజుకు ఒక ప్యాసేజ్ చొప్పున 100 డేస్ 100 ప్యాసేజెస్ ఇచ్చాము. 100 ప్యాసేజెస్. సో 100 ప్యాసేజెస్ అనేవి మీకు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఓవరాల్ క్వశ్చన్స్ అండి. సో ఈ 100 డేస్ ప్రాబ్లం నుండే క్వశ్చన్స్ రావచ్చు, బయట క్వశ్చన్స్ రావచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ రావచ్చు ఎప్పుడు మనకి గ్రాండ్ టెస్ట్లో. సో చాలా మంది అడగవచ్చు అనమాట, 100 డేస్ క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇచ్చారు సార్, మరి అవే వస్తే ఇంకెక్కడి తెస్తాం క్వశ్చన్స్? ఇంకా అన్ని ఉన్న క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని క్వశ్చన్స్ కవర్ చేసేస్తాం 100 డేస్లో. ఓకేనా? సో అవే క్వశ్చన్స్ రిపీట్ అవ్వచ్చు, లేదా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ రావచ్చు అనమాట. సో ఎగ్జామ్కి మీకు ఏవైతే యూజ్ అవుతాయో ఆ క్వశ్చన్సే ఇస్తాము. అర్థమైందండి? సో చాలామంది ఇప్పటికీ కన్ఫ్యూజ్ అవుతున్నారు, సార్ మేము ఒక మెటీరియల్ తీసుకున్నాము, ఆ మెటీరియల్లో ఇంకా ఎక్స్ట్రా టాపిక్స్ ఉన్నాయండి, సో వాటిని మేము ప్రిపేర్ అవ్వాలా వద్దా? సో మీరు ఒకసారి 2024 పేపర్ 2024ను మనకి అంటే లాస్ట్ ఇది 2024 అండి కదా, ఈ సంవత్సరం మనం 2025లో రాస్తాం ఎగ్జామ్. 2024లో జనవరిలో ఒక ఎగ్జామ్ జరిగింది. అదేవిధంగా ఆ ఇయరే అంటే 2024కి సంబంధించి 2013లో మనకి నవంబర్లో ఒక ఎగ్జామ్ జరిగిందండి. సో ఈ రెండు ఎగ్జామ్ పేపర్స్ చూసుకోండి, మనకి అవుట్ ఆఫ్ సిలబస్ ఏమైనా ఇచ్చాడేమో ఒకసారి కంపేర్ చేసుకోండి. ఓకేనా? సో వాడిచ్చినటువంటి చాప్టర్స్ కాకుండా ఏమైనా ఎక్స్ట్రా ఏది ఎక్కడ దొరుకుతారో మీకు దొరికేది అవుట్ ఆఫ్ సిలబస్ అంటే మ్యాథ్స్ విషయంలోనే. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీ ఏవైతే 10 టాపిక్స్ ఉన్నాయో అవి దాటి ఇవ్వడానికి లేదు. ఇంగ్లీష్ అంటారా వాడికి నచ్చింది ఇవ్వచ్చు, దాంట్లో మనం అడగడానికి లేదు. అయితే ఎక్కడ మనకి అవుట్ ఆఫ్ సిలబస్ వస్తుంది అని అనుకుంటాము, ఒక మ్యాథమెటిక్స్ విషయంలోనే ఉన్నటువంటి ఆ 20 క్వశ్చన్స్లోనే మనకి అవుట్ ఆఫ్ సిలబస్ వస్తుందేమో అని చెప్పేసి మనం అనుకుంటాం. ఓకేనా? సో ఒకవేళ మనకి ఏదైనా డౌట్ ఉంటే ఈ రెండు పేపర్లు ఒకసారి చెక్ చేసుకోండి. 2024లో ఎగ్జామ్స్ జరిగాయి కదా, ఆ పేపర్స్ చూడండి ఎలా ఇచ్చాడని చూసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. సార్ మేము తీసుకున్న మెటీరియల్లో సింపుల్ ఇంట్రెస్ట్ ఉంది సార్, యావరేజెస్ ఉన్నాయండి, తర్వాత square square roots, cube cube roots ఉన్నాయి సార్, ఇవన్నీ ఇస్తాడా? అవి ఏవి ఇవ్వడు. ఓకేనా? పెర్సెంటేజ్ ఇస్తాడా? ఇవ్వడు. దేని గురించి నేను మాట్లాడుతున్నాను? 6th class నవోదయకి సంబంధించి ప్రజెంట్.
ఓకేనా? సో మీకు ఏవైతే సిలబస్లో ఒక 12 చాప్టర్లు ఇచ్చాడో ఆ 12 చాప్టర్లు చదవండి చాలు. సో ఇక్కడ మనకు ఇచ్చేటువంటి 12 చాప్టర్లు నెంబర్ సిస్టమ్, 4 ఫండమెంటల్ ఆపరేషన్స్, ఓకేనా? తర్వాత ఫ్రాక్షన్స్, డెసిమల్స్, ఫ్రాక్షన్స్ డెసిమల్స్గా మార్చడం, డెసిమల్స్ని ఫ్రాక్షన్స్గా మార్చడం, profit and loss, measurements, simplifications, ఓకేనా? Next area perimeter, angles, data handling and ఇంకొక చాప్టర్ సింప్లిఫికేషన్ చెప్పేసామా? ఓకేనా? ఒక 12 చాప్టర్లు ఏవైతే ఉన్నాయో అవే ఇస్తాడండి. ఒకసారి మీకు రాస్తాను, మీకు ఇప్పటికీ డౌట్ అయితే ఒకసారి అవి చూసుకోండి. సో వీటితో పాటు ఏమైనా ఎక్స్ట్రా ఇచ్చడేమో ఒకసారి మీకు మీరే చెక్ చేసుకోండి. First of all number system, second one ఏమో 4 fundamental operations, third one fractions, ఓకేనా? Fourth one decimals. ఎప్పుడైనా సరే ఒకే విషయం చెప్తున్నానండి, సిలబస్ పైన మీకు పూర్తి అవగాహన ఉండాలి. సో నేను ఎలా అయితే చాప్టర్స్ అన్నీ రాస్తున్నానో అదే వేలో మీకు కూడా రావాలి. ఓకేనా? సో ఫ్రాక్షన్స్ని డెసిమల్స్గా కన్వర్ట్ చేయడము, డెసిమల్స్ని ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేయడము, మెజర్మెంట్స్, ఓకేనా? Measurements, profit and loss, yes, profit and loss, simplifications, ఏంటండి సింప్లిఫికేషన్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి area perimeter, next one వచ్చేసరికి ఓకేనా profit and loss, simple interest అయిపోయింది, I mean simplifications అయిపోయింది కదా, ఏరియా పెరిమీటరు, మెజర్మెంట్స్ అయిపోయిందా. సో 11th one ఏమో యాంగిల్స్, 12th one ఏమో డేటా హ్యాండ్లింగ్. డేటా హ్యాండ్లింగ్ ఒకటి మిస్ అయింది, 1 minute. ఓకేనా? So number system, 4 fundamental operations, fractions, decimals, fraction డెసిమల్గా మార్చడం, డెసిమల్స్ ఫ్రాక్షన్స్గా మార్చడము, measurement, profit and loss, simplifications, ఓకేనా, ఏరియా పెరిమీటరు. సో దీంతో పాటు ఒక చాప్టర్ మిస్ అయింది కదా. సో ఎస్, మరి 10th chapter కానీ చూసుకుంటే ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్, ఇది ఇక్కడ రాయకూడదు, పైన రాయాలి. ఓకేనా? ఎస్, ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్, ఇవి మనకున్నటువంటి 12 టాపిక్స్ అనమాట. సో ఈ 12 టాపిక్స్ కాకుండా కొద్దిగా మీరు ఒకసారి చూసుకుంటే లాస్ట్ టైం డేటా హ్యాండ్లింగ్లో అంటే జస్ట్ మీకు బేసిక్ నాలెడ్జ్ గురించి అడిగాడమ్మా. సో కొంత డేటా ఇచ్చేసి ఆ డేటాలో ఉన్నటువంటి అంటే కొంతమంది స్టూడెంట్స్ యొక్క మార్క్స్ ఇచ్చేసి వాటి యొక్క యావరేజ్ ఎంత అని అడిగాడు. సో అలాంటి చిన్న చిన్న బేసిక్ నాలెడ్జ్ పైన కొద్దిగా గ్రిప్ ఉంటే సో అవి కూడా మన దాంట్లో యాప్లో పెట్టాం. ఓకేనా? సో ఈ 12 టాపిక్సే మనకి ఇస్తాడు, అది గుర్తుంచుకోండి. ఓకేనా? ఈ 12 టాపిక్స్ కాకుండా దాటి ఇవ్వడు, ఒకవేళ ఇచ్చినా సరే మనం దానిపైన అప్పీల్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇవండి మొత్తం 100 days, I mean sorry 15 గ్రాండ్ టెస్ట్లు. సో 100 డేస్ ప్లాన్ కూడా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కాబట్టి అది నోట్లో వచ్చేస్తుంది. Okay, yes. So ఈ 15 ప్లాన్స్ మరి మాకందరికి ఎలా కావాలి సార్? ఆల్రెడీ మా దగ్గర ఎవరైతే కోర్స్ తీసుకున్నారో వాళ్ళు ఎటువంటి ఫీజు పే చేయవలసిన అవసరం లేదండి. సో ఈ గ్రాండ్ టెస్ట్లు కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు 149 రూపీస్, ఎంతండి 149 రూపీస్ కానీ మీరు యాప్లో పే చేసుకుంటే, సో యాప్ మీకు అందరికీ తెలుసు కదా, NAIDU STUDY CIRCLE VZM అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. లేదు అనుకుంటే నాయుడు మ్యాథ్స్ హబ్ అని చెప్పేసి కూడా మన యాప్ ఉంటుందండి. సో ఈ రెండింటిలో కూడాను మీకు ఈ రెండు యాప్స్లో కూడా పేపర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. సో ఈ రోజు నుంచి అవైలబిలిటీ పెట్టేస్తాం. 149 రూపీస్కి గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసే విధంగా మీకు అక్కడ ఫోల్డర్ కనిపిస్తుంది. సో లాస్ట్ ఇయర్ కండక్ట్ చేసిన పేపర్లు 5 కూడా అక్కడ ఉంటాయి. ఓకేనా? ఆ 5 కూడా ఆన్లైన్లో రాసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో బట్ ఈ సంవత్సరం మాత్రం ఆన్లైన్లో రాసే అవకాశం లేకుండా డైరెక్ట్గా ఆఫ్లైన్కే పేపర్స్ ఇస్తామండి. సో డైరెక్ట్గా మీరు పేపర్ జెరాక్స్ తీసుకొని మీకు మీరే రాసుకొని మీకు మీరే కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆ తర్వాత మీకు వచ్చినటువంటి మార్క్స్ మాకు మెసేజ్ పెట్టినట్లయితే మనం అందరినీ కూడాను ఎవరికైనా మార్క్స్ వచ్చాయని చెప్పేసి ఒక రోలో చెప్పేసుకుంటే ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో తెలిసిపోతుంది. ఓకేనా? So be ready. So grand test start చేసేద్దాం. ఓకేనా? So thank you, thanks for watching.